మేషరాశి. ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. అయితే మీ విలాసవంతమైన జీవనశైలి, అధిక ఖర్చుల కారణంగా మీ తల్లిదండ్రులు కోప్పడే అవకాశం ఉంది. వారి ఆగ్రహానికి మీరు గురికావచ్చు. మీకు తెలిసిన ఒకరు ఆర్థిక విషయాలలో అతిగా స్పందించడం వల్ల ఇంట్లో కొంత అసౌకర్య వాతావరణం ఏర్పడవచ్చు. సాయంత్రం స్నేహితులతో బయటకు వెళితే అనుకోని ప్రేమ వ్యవహారాలు లేదా రొమాంటిక్ అనుభవాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ వృత్తిపరమైన శక్తిని ఉపయోగించి కెరీర్లో ముందడుగు వేయండి. మీ రంగంలో అపరిమిత విజయాన్ని సాధించే అవకాశం ఉంది. సంకల్పం ఉంటే ఏదైనా సాధ్యమేనని గుర్తుంచుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో పాత రొమాంటిక్ రోజులను మళ్లీ ఆస్వాదిస్తారు. పరిహారం: సంతోషకరమైన కుటుంబ జీవితం కోసం కుక్కలకు, ముఖ్యంగా నల్ల కుక్కలకు, పాలు తాగించండి. వృషభ రాశి. ప్రభావవంతమైన వ్యక్తుల మద్దతు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ రోజు మీకు భారీ మొత్తంలో డబ్బు అందుతుంది. దీనివల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీకు అవసరమైన సమయంలో స్నేహితులు సహాయం చేయకపోవడంతో నిరాశ చెందవచ్చు. కానీ ప్రేమ విషయంలో ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. మీలోని కళాత్మక, సృజనాత్మక నైపుణ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. అనుకోని బహుమతులు లభిస్తాయి. ఖాళీ సమయాన్ని మొబైల్ చూడటం లేదా టీవీ చూడటంలో వృథా చేయడం వల్ల మీ జీవిత భాగస్వామికి కోపం తెప్పించవచ్చు. వారితో మాట్లాడటానికి ఆసక్తి చూపకపోవడం దీనికి కారణం కావచ్చు. దాంపత్య జీవితం ఈ రోజు చాలా అందంగా ఉంటుంది. పరిహారం: కుటుంబంలో సంతోషం కోసం బ్రాహ్మణుడికి పచ్చి పసుపు, ఐదు రావి ఆకులు, ఒకటి పాయింట్ రెండు ఐదు కేజీల పసుపు పప్పు, కందిపప్పు, కుంకుమ పువ్వు, పొద్దుతిరుగుడుపు, పసుపు రంగు వస్త్రాలను దానం చేయండి. మిథున రాశి. ఈ రోజు అవుట్డోర్ యాక్టివిటీస్ లేదా బయట తిరగడం అలసటను మరియు ఒత్తిడిని కలిగిస్తుంది. రోజంతా ఆర్థిక లావాదేవీలు జరుగుతూనే ఉంటాయి. రోజు చివరలో మీరు కొంత మొత్తాన్ని ఆదా చేయగలుగుతారు. మీరు పెద్దగా శ్రమించకుండానే ఇతరుల దృష్టిని ఆకర్షించడానికి ఇది సరైన రోజు. ప్రేమ వ్యవహారాల్లో తాజాదనం ఉండేలా చూసుకోండి. మీరు చేసే కష్టానికి ఈ రోజు మంచి ఫలితం దక్కుతుంది. పని నుండి కాస్త విరామం తీసుకుని మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపవచ్చు. మీ వైవాహిక జీవితం ఎంత అందంగా ఉందో ఈ రోజు మీకు అర్థమవుతుంది. పరిహారం: మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కుష్టు వ్యాధిగ్రస్తులకు సహాయం చేయండి లేదా వినికిడి, మాటలోపం ఉన్నవారికి సేవ చేయండి. కర్కాటక రాశి. మీ పురోగతికి అడ్డుపడుతున్న నిరాశను వదిలిపెట్టండి. కమిషన్లు, డివిడెండ్లు లేదా రాయల్టీల రూపంలో మీకు లాభాలు అందుతాయి. మీ కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి తల్లిదండ్రులతో చర్చించడానికి ఇది మంచి సమయం. మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల జోక్యం వల్ల మీ రోజు కాస్త అసౌకర్యంగా మారవచ్చు.
పనిలో సామర్థ్యాన్ని పెంచడానికి కొత్త టెక్నిక్స్ను అలవర్చుకోండి. మీ ప్రత్యేకమైన పనితీరు ఇతరులను ఆకర్షిస్తుంది. మీకు సరిపడని, సమయాన్ని వృధా చేసే వ్యక్తులకు దూరంగా ఉండటం మంచిది. అధిక ఖర్చుల విషయంలో జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవ జరిగే అవకాశం ఉంది. పరిహారం: ప్రేమ జీవితం సాఫీగా సాగడానికి అంధులకు సహాయం చేయండి. సింహ రాశి. దీర్ఘకాలిక అనారోగ్యం నుండి మీకు ఉపశమనం లభించవచ్చు. ఈ రోజు చేసే పెట్టుబడులు మీ ఆర్థిక భద్రతను పెంచుతాయి. బంధువులు, స్నేహితుల నుండి అనుకోని బహుమతులు అందుతాయి. పని ఒత్తిడి పెరగడం వల్ల మానసిక ఆందోళన కలగవచ్చు. రోజు ద్వితీయార్ధంలో కాస్త విశ్రాంతి తీసుకోండి. మీ పని మీరు చూసుకోండి. ఇతరుల సాయం కోసం ఎదురుచూడకండి. ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మీకు ఇష్టమైన హాబీలలో గడపడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ రోజు మీరు వాటిని ఎదుర్కోవచ్చు. పరిహారం: ప్రేమ జీవితం సాఫీగా ఉండటానికి పేదలకు తోలు బూట్లు దానం చేయండి. కన్యా రాశి. ఈ రోజు మీరు విశ్రాంతిని ఆస్వాదిస్తారు. డబ్బు ఆదా చేయాలన్న మీ ఆలోచన ఈ రోజు కార్యరూపం దాల్చుతుంది. మీరు తగినంత పొదుపు చేయగలుగుతారు. ఇంట్లో సున్నితమైన సమస్యలను పరిష్కరించడానికి మీ తెలివితేటలను ఉపయోగించాలి. ప్రేమలో విజయం సాధిస్తున్నట్లు ఊహించుకోండి, అది నిజమవుతుంది. కళాకారులకు మరియు వర్కింగ్ ఉమెన్కు ఈ రోజు చాలా ఉత్పాదక దినం. ఖాళీ సమయంలో మొబైల్లో వెబ్ సిరీస్ చూడవచ్చు. ఈ రోజు మీరిద్దరూ ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను, అందమైన భావోద్వేగాలను పంచుకుంటారు. పరిహారం: కుటుంబ జీవితం బాగుండటానికి సరస్వతీ దేవిని నీలి రంగు పూలతో పూజించండి. తులా రాశి. ఈ రోజు మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. అనుమానాస్పద ఆర్థిక లావాదేవీలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా గడపండి. ఎవరైనా సమస్యలతో మీ దగ్గరకు వస్తే వాటిని పట్టించుకోకండి. మీ మనశ్శాంతిని పాడుచేసుకోకండి. ఈ రోజు రొమాంటిక్ ఆలోచనలు బలంగా ఉంటాయి. జాయింట్ వెంచర్లలో, భాగస్వామ్య వ్యాపారాలు చేరవద్దు. భాగస్వాములు మీ నుంచి లబ్ధి పొందడానికి ప్రయత్నించవచ్చు. ఉద్యోగం, చదువు రీత్యా ఇంటికి దూరంగా ఉండేవారు ఈ రోజు ఖాళీ సమయంలో కుటుంబ సభ్యులతో మాట్లాడండి. ఇది మీకు భావోద్వేగపరంగా మంచిది. మీ వైవాహిక జీవితంలో ఒక అద్భుతమైన సర్ప్రైజ్ లభిస్తుంది. పరిహారం: ఆర్థికంగా బలపడటానికి ఎక్కువగా తెలుపు రంగు దుస్తులు ధరించండి. వృశ్చిక రాశి. తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం మీ భవిష్యత్తుపై ప్రభావం చూపవచ్చు. మనిషి కర్మలు ధ్వని తరంగాల లాంటివి. అవి తిరిగి మనకే చేరతాయి. జీవితంలో డబ్బు విలువ మీకు అర్థం కాకపోవచ్చు. కానీ ఈ రోజు డబ్బు అవసరం ఏర్పడినప్పుడు దాని విలువ తెలుస్తుంది.
ఇంటి వాతావరణం కాస్త అనూహ్యంగా ఉంటుంది. మీరు ప్రేమికుడిని నియంత్రించడానికి ప్రయత్నిస్తే సమస్యలు వస్తాయి. విదేశీ వాణిజ్యంతో సంబంధం ఉన్నవారికి ఆశించిన ఫలితాలు వస్తాయి. పనిలో మీ ప్రతిభను పూర్తిగా ఉపయోగించుకోగలరు. సన్నిహితులతో విభేదాలు రావచ్చు. రోజు చివరలో మీ జీవిత భాగస్వామి ప్రేమతో మిమ్మల్ని ఓదారుస్తారు. పరిహారం: మంచి ఆరోగ్యం కోసం కుష్టు వ్యాధిగ్రస్తులకు లేదా మాట, వినికిడి లోపం ఉన్నవారికి సేవ చేయండి. ధనుస్సు రాశి. మీ ఆశలు సువాసన వెదజల్లే పువ్వులా వికసిస్తాయి. అనుమానాస్పద ఆర్థిక పథకాలలో పెట్టుబడి పెట్టకండి. మీ ఉదార స్వభావాన్ని స్నేహితులు వాడుకోకుండా చూసుకోండి. మీరు ప్రేమలో ఉన్నందున ఈ రోజు ప్రపంచం చాలా అందంగా కనిపిస్తుంది. అర్హులైన ఉద్యోగులకు ప్రమోషన్ లేదా ఆర్థిక లాభాలు ఉంటాయి. ఒంటరిగా గడపడం మంచిదే, కానీ మనసులో ఏదో ఆందోళన ఉంటే అనుభవజ్ఞులతో మాట్లాడి సలహా తీసుకోండి. మీ భాగస్వామి మిమ్మల్ని నిరాశపరచవచ్చు. ఇది బంధం తెగిపోవడానికి దారితీయవచ్చు. జాగ్రత్తగా ఉండండి. పరిహారం: మంచి నైతిక ప్రవర్తనను కలిగి ఉండటం ద్వారా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మకర రాశి. మీ దయగల స్వభావం ఈ రోజు అనేక సంతోషకరమైన క్షణాలను తెస్తుంది. కమిషన్లు లేదా రాయల్టీల ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. జ్ఞానం పట్ల మీకున్న ఆసక్తి కొత్త స్నేహితులను తెచ్చిపెడుతుంది. మీ ప్రేమికులు మిమ్మల్ని బాగా మిస్ అవుతారు. వారికి సర్ప్రైజ్ ప్లాన్ చేయండి. వ్యాపారస్తులకు ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. అనుకోని లాభాలు లేదా విండ్ఫాల్ ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. అపరిమితమైన సృజనాత్మకత, ఉత్సాహం మిమ్మల్ని మరో లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. అయితే వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు రావచ్చు. ఇది బంధాన్ని బలహీనపరచవచ్చు. పరిహారం: గొప్ప ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రతిరోజూ నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. కుంభరాశి. వృద్ధులు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ఈ రోజు ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది, కానీ మానసిక ప్రశాంతత కోసం దానధర్మాలు చేయడం మంచిది. ఇంటి పరిస్థితులు మిమ్మల్ని కొంత కలవరపెట్టవచ్చు. మీ ప్రేమ జీవితంలో ఈ రోజు కొత్త ఉత్సాహం ఉంటుంది. మీరు ఆశించిన గుర్తింపు లేదా రివార్డులు వాయిదా పడటం వల్ల నిరాశ చెందవచ్చు. జీవితంలోని చిక్కులను అర్థం చేసుకోవడానికి ఇంటి పెద్దలతో సమయం గడపండి. మీ జీవిత భాగస్వామి తేనె కంటే తీయని వారని ఈ రోజు మీకు అర్థమవుతుంది. పరిహారం: మంచి ఆరోగ్యం కోసం స్నానం చేసే నీటిలో గోధుమలు, ఎర్ర కందిపప్పు, ఎర్రటి కుంకుమ కలపండి. మీన రాశి. ఒక సాధువు లేదా ఆధ్యాత్మిక వ్యక్తి నుండి వచ్చే జ్ఞానం మీకు ఓదార్పునిస్తుంది. గతంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ రోజు లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ సమస్యలను కుటుంబ సభ్యులతో పంచుకోవడం వల్ల మనసు తేలికపడుతుంది. కానీ అహంకారం వల్ల అలా చేయకపోవడం సరికాదు.
ఇది సమస్యలను పెంచుతుంది. మీ ప్రవర్తన వల్ల మీ ప్రేమికులు ఇబ్బంది పడవచ్చు. కార్యాలయంలో ప్రేమ వాతావరణం నెలకొంటుంది. కుటుంబంతో ఎక్కువ సమయం గడపడం ద్వారా బంధాల విలువ తెలుస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో సాన్నిహిత్యంగా ఉంటారు, కానీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. పరిహారం: కుటుంబంలో ప్రశాంతత కోసం పడక గదిలో వెండి గిన్నెలో తెల్ల గంధం, కర్పూరం, వైట్ స్టోన్ ఉంచండి.